యువతకు స్వయం ఉపాధి లక్ష్యంగా Rajiv Yuva Vikasam పథకం అమలులోకి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అయితే 16.23 లక్షల దరఖాస్తులు రాగా జూన్ 2న తొలి విడతలో 1,00,000 మందికి 50,000 రూపాయలు, 1,00,000 రూపాయల లోపు యూనిట్లకు ప్రొసీడింగ్స్ ఇవ్వనుంది. జూన్ 9 వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. జూన్ 10 నుంచి 15 వరకు లబ్ధిదారులకు శిక్షణ, జూన్ 16 నుంచి యూనిట్ల ప్రారంభోత్సవాలు ఉంటాయి. 1 రూపాయి నుంచి 2 లక్షలు, అలాగే 2 లక్షల రూపాయల నుంచి 4 లక్షల యూనిట్లకు త్వరలో నిధులు మంజూరు కానున్నాయి. Rajiv Yuva Vikasam పథకంపై ఇటీవల సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. జూన్ 2 నుంచి 9 వరకు అన్ని నియోజకవర్గాల్లో Rajiv Yuva Vikasam పథకం లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించాలని అధికారులకు భట్టి విక్రమార్క తెలిపారు. ఆ తరువాత చేపట్టే యూనిట్ల గ్రౌండింగ్ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. అక్టోబర్ 2 నాటికి 5 లక్షల మంది యువతకు స్వయం ఉపాధి కల్పించనున్నట్లు స్పష్టం చేశారు.